మద్యం మత్తులో కన్నతల్లిని కొట్టి చంపిన ఘటన warangal నగరంలో చోటు చేసుకుంది. నగరంలోని కాశీబుగ్గకు చెందిన వెంకటమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. వీరి అందరి వివాహాలు కాగా పెద్ద కొడుకు రాజేశ్వర్ వద్ద వెంకటమ్మ ఉంటుంది. మద్యానికి బానిసైన రాజేశ్వర్ నిత్యం వెంకటమ్మను డబ్బుల కోసం కొడుతూ ఉండేవాడని స్థానికులు తెలిపారు. 2 రోజుల క్రితం డబ్బుల కోసం వెంకటమ్మపై దాడి చేయగా ఆమె కన్ను భాగంలో గాయమైందని, నిన్న మళ్లీ కొట్టడంతో ఈ రోజు ఉదయం వెంకటమ్మ మృతి చెందిందని సీఐ సుకూర్ తెలిపారు. ప్రస్తుతం రాజేశ్వర్ పరారీలో ఉన్నాడని, వెంకటమ్మ రెండవ కుమారుడు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని సీఐ తెలిపారు.
15 seconds.
మాకు కాశీబుగ్గ నుండి ఇట్లా కూరపాటి వెంకటమ్మ, ఏజ్ అబౌట్ 68 ఇయర్స్ అను ఆమె తన ఇంట్లో చనిపోయి ఉన్నదని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగా ఇమీడియట్లీ నేను నా స్టాఫ్తో అక్కడికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. సో దాంట్లో కూరపాటి వెంకటమ్మకి ఆల్మోస్ట్ ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, ఆల్రెడీ అందరు మ్యారేజెస్ అయిపోయినాయి. ప్రెసెంట్లీ ఆమె యొక్క పెద్ద కొడుకు రాజేశ్వర్తోని ఇంట్లో ఉంటుంది. అతను బాగా ఆల్కహాల్ అడిక్ట్ అయిపోయి తల్లిని ఫ్రీక్వెంట్లీ కొట్టడం అది జరుగుతుంది. సో 2 డేస్ బ్యాక్ కూడా వెంకటమ్మని అంటే తన మదర్ని అతను విపరీతంగా కొట్టడం వల్ల లెఫ్ట్ సైడ్ I దగ్గర ఆమెకు సివియర్ కొంచెం ఇంజురీ అయింది. అదేవిధంగా నిన్న నైట్ కూడా బాగా కొట్టిండని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాంట్లో ఆ దెబ్బలకే ఆమె ఈరోజు చనిపోయినట్టుగా వాళ్ళ చిన్న కొడుకు పిటిషన్ మీద ఈరోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. యాజ్ పర్ ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేస్తాము.
రాయి చెప్పండి.
ఇంకా లేదు, అతని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వెరీ సూన్ అతన్ని పట్టుకుంటాము.